హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome. నేను మీ సుభాష్ మెరువా. ఫ్రెండ్స్, చాలా విషాదకరమైన న్యూస్. కేరళ అందరికీ తెలిసిందే, తెలిసిన విషయమే. కేరళలోని వయనాడ్ డిస్టిక్లో ఈ వరదలు రావడం వల్ల చాలా భారీ నష్టమైతే అక్కడ సంభవించింది. ఇవాళకి వారం రోజులయ్యింది అక్కడ వరదలు వచ్చి. ఇప్పటి వరకు అయితే ఫ్రెండ్స్ దాదాపు మూడు వందల అరవై మంది చనిపోయారు. చాలామంది ఇంజూర్ కూడా అయ్యారు. అయితే సకాలంలో కేరళ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ సకాలంలో స్పందించి సహాయక చర్యలు అయితే చేపట్టడం జరిగింది. అయితే మన ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ మన ఆర్మీ బృందాలు కానీ అయితే అక్కడ ఉండే లోకల్ వాలంటీర్స్ కానీ చాలా కష్టపడి మృతదేహాలను వెలికైతే తీయడం జరిగింది. ఆ మట్టిలో కూరుకుపోయి కొన ఊపిరితో కొట్టుకుండే వాళ్ళు అయితే ఫ్రెండ్స్, అది అయితే చాలా విషాదకరం, చాలా బాధాకరం. ఇక్కడ దాకా పీకల దాకా మట్టిలో కూరుకుని పోయి తల ఒక్కటే బయట ఉండే సంఘటనలు కూడా ఈ వరదలో జరగడం జరిగింది. అయితే దేవుడి దయ వల్ల వాళ్ళందరినీ ఈ ఎన్డీఆర్ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ ఆర్మీ బృందాలు కానీ లోకల్ వాలంటీర్స్ కానీ కాపాడడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇంకొక విషాదమైన వార్త ఏంటంటే ఒకే కుటుంబంలో పదహారు మంది చనిపోయారు ఫ్రెండ్స్. ఒకటే కుటుంబంలో పదహారు మంది చనిపోవడం జరిగింది. అదైతే మనకు చాలా తీవ్ర మనసుకు చాలా బాధ కలిగిస్తుంది. అలాగే మన సినీ నటులు కూడా, తమిళనాడుకు చెందిన సినీ నటులు, పెద్ద పెద్ద హీరోలు వాళ్ళకు ఆర్థిక సహాయం గవర్నమెంట్కు అందించడం జరిగింది. ఫ్రెండ్స్, చనిపోయిన వాళ్ళ ఆత్మ శాంతించాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఫ్రెండ్స్, టాపిక్ నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అందరి సపోర్టు నాకు ఉంటుందని, నేను ఇంకా ఇంప్రూవ్ అవుతానని, ఇంకా మంచి మంచి వార్తలు మీ ముందుకు తీసుకొని వస్తానని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. నమస్తే.